Sairam, welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పబోయే ఒక 5 వస్తువుల్ని మనం ఒక గ్లాసు నీళ్ళల్లో నానబెట్టి, ముందు రోజే నానబెట్టుకొని ఆ నీళ్ళని ఉదయాన్నే మనం మన గడప దగ్గర చల్లినప్పుడు మనకు లక్ష్మీదేవి నివాసం అనేది మన ఇంట్లోకి స్వాగతం అనేది పలుకుతారండి. మన మామూలుగానే గడప అంటే లక్ష్మీదేవి కటాక్షం, అక్కడ లక్ష్మీదేవి అలాగే మన కులదైవం వచ్చి ఎక్కువగా అక్కడ నివాసం ఉంటుంది అని చెప్పి మనకు ఐతిహ్యం కదా. సో అట్లాంటి లక్ష్మీదేవి కటాక్షాన్ని కురిపించే గడపని మనం ఎంతో పవిత్రంగా పూజించుకుంటూ ఉంటాం. గడప మీద కాళ్ళు పెట్టకూడదు, తొక్కకూడదు, చిన్నపిల్లలన్నా కూడా దాన్ని గడపని మీద కాళ్ళు పెట్టకూడదు అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. అంతేకాకుండా ఒక ఇల్లు కట్టేటప్పుడు గడప పూజ అని చెప్పి మొట్టమొదటిగా గడప పెట్టేటప్పుడు ఎంతగానో విశేషంగా దేవుడికి పెట్టి అందరినీ ముత్తైదులను పిలిచి మనం తాంబూలం అనేది ఇస్తూ ఉంటాం. అంతా ప్రత్యేకమైన ఒక స్థానం అనేది ఉంది గడపకి. సో ఆ గడప ఏంటి అంటే మనకు లోపలికి వెళ్ళేదానికి ఎంట్రన్స్ కాబట్టి మన ఇంట్లోకి లక్ష్మీదేవికి స్వాగతం పలికేలాగా ఆ గడపని అక్కడే ఉంచుతాం అన్నమాట. మనకు గడప దగ్గర మన కులదైవం కూడా నివాసం చేసి ఉంటారని చెప్పి చెప్తూ ఉంటారు. మనకు ఏ దైవం అయినా సరే మన ఇంట్లోకి వచ్చి మనల్ని అనుగ్రహించాలంటే కులదైవాన్ని కూడా అనుమతి కోరాలి అని చెప్పి చెప్తుంటారనమాట. అంటే మన కులదైవం ఎవరో వాళ్ళ అనుమతి తీసుకోవాలి అంటుంటారు. కాబట్టి ఈ గడపకి లక్ష్మీ కటాక్షంతో పాటు మన కులదైవ శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ గడపని ఎంతో పవిత్రంగా పూజించుకోవాలి. ఇప్పుడు చెప్పబోయే ఒక 5 వస్తువుల్ని మనం ఒక గ్లాసు నీళ్ళల్లో బాగా నానబెట్టి ఆ నీటిని మనం ఆ గడప దగ్గర ఉదయాన్నే లేవగానే చల్లినప్పుడు మనకు లక్ష్మీ కటాక్షం అనేది జరుగుతుందండి. ఈ యొక్క వాటర్ అనేది అంటే ఇప్పుడు చెప్పే ఒక వస్తువుల నీళ్లు గడప దగ్గర మనం నెలకు ఒకసారైనా, వారానికి ఒకసారైనా, 10 రోజులకు ఒకసారైనా కూడా చల్లుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు రాబోయేది sriramanavami. ఈ sriramanavami కి, రాబోయే sriramanavami కి ముందు రోజు అంటే మనం 17వ తేదీ sriramanavami, 16వ తేదీ ఈ వస్తువులన్నింటినీ చక్కగా నానబెట్టి మీరు ఉదయాన్నే లేచి ఆ గడప దగ్గర మీరు ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుంటారు కదా, తర్వాత శుభ్రం చేసుకున్నాక చక్కగా గడప దగ్గర ఈ యొక్క తాంత్రిక తీర్థం అనేది మనం చల్లినప్పుడు మనకు లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుందండి. దైవశక్తి అనేది మనకు దైవ అనుగ్రహం అనేది ఎక్కువ ఉంటుంది. మన ఇంట్లో కూడా దైవశక్తి ఎప్పుడు కూడా నిలవై ఉంటుంది. దైవశక్తి ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ దుష్టశక్తి కానివ్వండి, ఏదైనా బ్యాడ్ ఎనర్జీ అనేది ఉండదు. కాబట్టి మనం దైవశక్తిని ఎక్కువగా నిలుపుకోవటానికి ప్రయత్నించాలి. ఇలాంటి తాంత్రిక వాటర్ అనేది మనం చల్లినప్పుడు ఏంటంటే మన గడప దాటి ఏ యొక్క శక్తి అనేది కూడా మన ఇంట్లోకి రాదు. అంతేకాదు కాకుండా అక్కడ లక్ష్మీదేవికి ఇష్టమైన స్థలం గడప కాబట్టి ఆ గడప మీద ఇప్పుడు చెప్పబోయే వస్తువులతో మనం ఆ నీళ్ళని చల్లినప్పుడు లక్ష్మీదేవి స్థిర నివాసం అనేది మన ఇంటి గడపట్లోనే ఉంటారు.
ఇక ఆ వస్తువులు ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎలా చల్లుకోవాలి, ఏ రోజుల్లో చల్లుకుంటే మనకు పరిపూర్ణ ఫలితం అనేది ఉంటుంది, మొత్తం ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు రాబోయే sriramanavami రోజు ముందు రోజున మనం ఈ వస్తువులన్నింటినీ కూడా నైటే ప్రిపేర్ చేసి పెట్టుకొని ఉదయాన్నే మీరు ఈ నీళ్ళని చల్లుకోండి. ఒకవేళ లేటుగా చూసే మర్చిపోయి అనుకున్నప్పుడు మనం చల్లటానికి ఒక 1 అవర్ ముందైనా సరే ఈ యొక్క వస్తువులన్నింటినీ నీళ్ళల్లో నానబెట్టి ఆ వాటర్ని చల్లుకున్న పక్షంలో మనకు లక్ష్మీ నివాసం, స్థిర నివాసం అనేది మన దగ్గర మన ఇంట్లో ఉంటుందన్నమాట. ఈ యొక్క పరిహారం అనేది మనం చెప్పుకున్నాం కదండి, శుక్రవారం, మంగళవారం రోజు, ఇంకా పౌర్ణమి, అమావాస్య, పంచమి ఇలాంటి తిథుల్లో కూడా మనకు చక్కగా చేసుకోవచ్చు అన్నమాట. లేదు మనకు రాబోయే ఈ యొక్క sriramanavami రోజున మనకు ఆ సీతాదేవి అంటే మనకు లక్ష్మీదేవియే కదండి. ఆ సీతాదేవిని ఆహ్వానిస్తూ మనం ఈ నీళ్ళని చల్లినా కూడా మనకు లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. డబ్బు కోసమనే కాదండి ఈ పరిహారం, చక్కగా మన ఇంట్లో సుఖశాంతులతో ఉండాలని కూడా అష్టైశ్వర్యాలు కలగటానికి కూడా ఈ పరిహారం అనేది పరిపూర్ణంగా మనకు ఉపయోగపడుతుంది. ఇక sriramanavami మనకు 17వ తేదీ కదా, 16వ తేదీ చక్కగా నైటు ఈ వస్తువులన్నింటినీ మీరు ఒక గ్లాసులో అనేది నానబెట్టేసేయండి. ఇక ఆ వస్తువులు ఏంటి అంటే ఒక గ్లాస్ నిండా నీళ్ళు తీసుకోండి. ఆ గ్లాస్ అనేది మీకు ఒక గ్లాస్ అయినా పర్వాలేదు, స్టీల్ అయినా సరే, లేకపోతే డిస్పోజ్ అయినా కూడా పర్వాలేదు అనమాట. ఏదో ఒక గ్లాస్ అనేది తీసుకొని దాంట్లో ఒక ముక్కాల భాగానికి వచ్చి మీరు చక్కగా ఈ యొక్క వాటర్ అనేది తీసుకోండి. ఈ వాటర్లో వచ్చి సోంపు, మనం వంటల్లో వాడుకుంటాం కదా సోంపు, ఈ సోంపు అనేది ఒక అర స్పూన్ అనేది వేసుకోండి. అలాగే ఒక 3 యాలకులు, తర్వాత వచ్చి మనం అందులో ఒక పసుపు కొమ్ము వేయాలి. అలాగే దాల్చిన చెక్క ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క అనేది కూడా వేయండి. ఇక వస కొమ్ము కూడా ఒక చిన్న అరంగుళం వసముక్క అనేది కూడా వేసుకోండి. మీరు చూసుకుంటే ఇవన్నీ కూడా మనకు ఒక అనుకూల శక్తిని తీసుకొచ్చే ఒక వస్తువులు, అలాగే లక్ష్మీ కటాక్షాన్ని మనకు కలిగించే ఒక వస్తువులుగానే ఉంటాయన్నమాట. యాలకులు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం కదా. అలాగే మనకు వచ్చి దాల్చిన చెక్క అయినా సరే, ఇంకా ఈ పసుపు కొమ్మ, ఇవన్నీ లక్ష్మీ స్వరూపాలు. ఇక వస అనేది మనకు ధనవశం చేయటానికి, జనవశం చేయటానికి వసన బాగా వాడతాం. ఏదైనా సరే మనకు అనుకూలంగా రావాలి, మనకు వశం చేసుకోవాలి అన్నప్పుడు ఈ యొక్క వస అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇవన్నీ వచ్చి ఇంట్లో ఉన్న వస్తువులు, మీకు ఇంట్లో ఉంటే చక్కగా వాడుకోవచ్చు, లేవు అన్న పక్షంలో కొనుక్కొచ్చుకొని వాడుకోవచ్చు అన్నమాట. ఈ వస్తువులన్నింటినీ ఒక గ్లాసులో వేసి నానబెట్ట, మూత అనేది పెట్టనవసరం లేదు. ఒక దగ్గర ఎక్కడ దొల్లిపోకుండా, చేయి తగలకుండా సేఫ్ అయిన ప్లేస్లో అనేది పెట్టేసేయండి. ఉదయాన్నే స్నానం చేసి ఇంకా మీరు sriramanavami కి పూజ అనేది ప్రారంభిస్తారు కదా, దానికి ముందు చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకున్న తర్వాత మొట్టమొదటిగా ఈ యొక్క నీటిని మీ గడప దగ్గర చక్కగా చల్లుకోండి. గడప మొత్తం వచ్చి చక్కగా చల్లుకోండి. పైన కిందంతా వాకిటి చుట్టూ చల్లుకున్న తర్వాత గడపకి పసుపు కుంకుమ బొట్లు అనేది పెట్టుకోండి. పెట్టుకొని తర్వాత మీ పూజా కార్యక్రమాలు అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, లక్ష్మీదేవి స్థిర నివాసం అనేది మీ ఇంట్లో ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి కటాక్షం అనేది ఉంటేనే మనకు డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. సుఖశాంతులు అనేవి కూడా మనకు ఇంట్లో వచ్చి ఆరోగ్యం, ఐశ్వర్యం అనేది, అలాగే సంతోషం అనేది శాశ్వతంగా మనకు లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. ఈ చల్లేటప్పుడు వరలక్ష్మీదేవికి స్వాగతం, వరలక్ష్మీదేవికి స్వాగతం అని చెప్తూ మీరు చల్లండి. ఆ నీటిని చల్లేటప్పుడు గడప దగ్గర వరలక్ష్మీదేవికి స్వాగతం, వరలక్ష్మీదేవికి స్వాగతం అంటూ చదవండి, చెప్పుకుంటూ చల్లండి. తప్పకుండా లక్ష్మీదేవి మీ ఇంటిలోకి స్వాగతం పలికి మీ ఇంట్లో స్థిర నివాసం అనేది చేసుకుంటారండి. ఇది ఒక sriramanavami కే కాదు ఫ్రెండ్స్, మనం వారానికి ఒకసారైనా చేసుకోవచ్చు, కుదరని వారు నెలకు ఒకసారైనా, 10 రోజులకు ఒకసారైనా, ఎప్పుడైనా సరే మీరు చేసుకోవచ్చు. రేపు నేను ఇల్లు వాకిలంతా శుభ్రం చేసుకొని చక్కగా నేను పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ ముందు రోజే మీరు నానబెట్టి పెట్టేసుకోవచ్చు. దీనికి ఎలాంటి నానబెట్టేదానికి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అనేది లేదన్నమాట. నాన్ వెజ్ తిన్నాము అలాంటివి ఏం లేదు కాబట్టి మీరు నైట్లో నానబెట్టేసుకొని ఆ చక్కగా ఆ నీళ్ళు అనేది మీరు మీ గడప దగ్గర చల్లుకున్నప్పుడు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఈ విధంగా చేసి చూడండి, తప్పకుండా మీ ఇంట్లో లక్ష్మీ స్థిర నివాసం అనేది ఉండి మీకు ఎలాంటి కష్టం లేకుండా, ముఖ్యంగా డబ్బు కష్టం అనేది లేకుండా ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.